హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అనామిక పిల్లలు గదిలో ఆడుకుంటూ ఉంటారు. గదిలోనే క్రికెట్ బ్యాట్తో ఆడుకుంటూ ఉండటంతో బాల్ కాస్త మంచం కిందికి వెళ్ళిపోతుంది. దాంతో అప్పుడే అనామిక ఉండండి నేను తీస్తాను అని బాల్ని తీస్తూ ఉంటుంది. అప్పుడే ఆ మంచం కింద పడిపోయిన ఆరు ఫోటో కాస్త అనామిక చేతిలోకి వస్తుంది. అరే ఫోటో అని తన ఫోటోని తానే చూసుకుంటూ అనామిక మురిసిపోతూ ఉంటుంది. ఏంటి ఇది మా అమ్మ ఫోటో, నిన్న ఎంత వెతికినా కూడా మా అమ్మ ఫోటో కనిపించలేదు అని అమ్ము అంటుంది. ఏంటి మీ అమ్మ ఫోటోని నువ్వెందుకు వెతికావు అని అనామిక ప్రశ్నిస్తూ ఉంటే, నిన్న మిస్సమ్మ మా అమ్మ ఫోటోని చూడాలని చెప్పి అడిగితే నేను ఫోటో కోసం వెతికాను, ఈ మంచం కింద పడిపోయిందా, ఉండు ఇప్పుడే నేను వెళ్ళి మిస్సమ్మకి ఈ ఫోటో చూపిస్తాను అని అనామిక చేతిలో ఉన్న ఫోటోని తీసుకొని అమ్ము వెళ్తూ ఉంటుంది. ఇక సరే సరే అంటున్న అనామిక కాస్త తేరుకొని, అయ్యయ్యో ఇప్పుడు మిస్సమ్మ ఈ ఫోటో చూసిందంటే ఇంకేమైనా ఉందా, అయ్యయ్యో ఇప్పుడు ఎలా ఆపాలి అని తెగ కంగారు పడిపోతూ ఉంటుంది. తాను కూడా పరిగెత్తుకుంటూ గార్డెన్ దగ్గరికి వస్తూ ఉంటుంది. బాగి గార్డెన్లో మొక్కల్ని కత్తిరిస్తూ ఉంటే, మిస్సమ్మ నువ్వు మా అమ్మ ఫోటోని చూడాలన్నావు కదా, ఇదిగో తీసుకువచ్చాను అని అమ్ము దూరం నుంచి ఆ చిన్న పాస్పోర్ట్ సైజు ఫోటోని చూపిస్తూ ఉంటుంది. అవునా తీసుకువచ్చావా అని బాగి పరుగులు పెడుతూ అమ్ము దగ్గరికి వస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే మనోహరి కూడా అయ్యయ్యో చూస్తే ఇంకేమైనా ఉందా అని అనామిక మనోహరి ఇద్దరు పక్క పక్కనే నిలబడి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక బాగి పరిగెత్తుకుంటూ ఆ ఫోటో దగ్గరికి వస్తుంది. మరి పూర్తిగా చూసే లోపలే అనామిక మనోహరి మళ్ళీ ఏం చేయనున్నారు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.